ఓం సాయిరామ్. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి. శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. సాయిరామ్. సాయిరామ్ అండి. ఎలా ఉన్నారు మన సాయి బంధువులందరూ? బాగున్నారా? అందరూ బాగుండాలని బాబాని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మన వీడియోలో వచ్చేసి, తల్లి నువ్వు చాలా బాధపడుతున్నావు, నీ బాధ నాకు అర్థమవుతుంది తల్లి. నువ్వు నీ కుటుంబంలో ఆర్థిక సమస్యలు కొట్టుమిట్టాడుతున్నావు కదా. సమయానికి డబ్బు లేక ఇబ్బంది పడుతూ ఎప్పుడు ఏ అవసరం వస్తుందా, ఏం చెయ్యాలా అని నువ్వు ఆలోచనలో మునిగిపోయి చాలా దిగులు చెందుతున్నావు. నాకు తెలుసమ్మా నీ బాధ. కానీ నువ్వు చేసుకున్న కొన్ని పనుల ద్వారా కూడా నువ్వు ఈ బాధ అనేది అనుభవిస్తున్నావు. అది ఏమిటి? ఒక రూపాయి దానం చేయడానికి, ఖర్చు పెట్టడానికి ఆలోచిస్తున్నావు, కానీ నీ విలాసాలకి నీ సంతోషాలకి మాత్రం వంద రూపాయలు ఖర్చు పెడుతున్నావు తల్లి. అప్పుడు మాత్రం నీకు ఎలాంటి ఆలోచన రావటం లేదు. అది తప్పు తల్లి, ఆ అలవాటు మానుకో. ఎందుకంటే భవిష్యత్తు ఎప్పుడు ఎలా మారుతుందో, ఎప్పుడు ఏ అవసరమో ఆపద వస్తుందో ఎవ్వరూ చెప్పలేరు తల్లి. ఎవ్వరూ నీకు సహాయం చేయడానికి ముందుకు రారు. నువ్వు సహాయం చేయడానికి ఉన్నా నీకు సహాయపడే టయానికి ఎవ్వరూ రారు తల్లి. నువ్వు ఇబ్బంది అనేది నువ్వు పడాల్సి ఉంటుంది. కాబట్టి నువ్వు చేతనైనంతలో ఉన్నంతలో దానం ఇవ్వాల్సిన స్థలములో ప్రదేశంలో ఇస్తూ ఉండు. అంతేకాని అనవసరమైన ఖర్చులు చేస్తూ వృధాగా నీ సమయాన్ని, నీకు వచ్చే ఆదాయాన్ని ఖర్చు పెట్టడానికి ప్రయత్నించకు. మంచి పనికి ఒక రూపాయి దానం చేయి తల్లి, అది నీకు పది రూపాయలు తీసుకువస్తుంది. కానీ అనవసరమైన ఖర్చులకు కానీ అవసరం లేదు అనుకున్న వాటికి కానీ ఖర్చు పెడితే ఉన్నది తరిగిపోతుంది, కానీ నీకు సహాయం చేయడానికి ఆపద సమయంలో ఎవ్వరూ రారు తల్లి. అది నువ్వు చేసుకున్న కర్మే అవుతుంది, కానీ దానికి దైవాన్ని నిందించినా కూడా ఏమీ చేయలేరు తల్లి. కాబట్టి ఉన్నంతలో సర్దుకుపోవడానికి మాకు ఇదే ఉంది, ఇందులోనే మేము గడుపుకోవాలి మా కుటుంబాన్ని అన్న ఉద్దేశం నీ మనసులో పాతుకుపోతే అంతలోనే నువ్వు నీ చక్కగా నీ యొక్క సంసార బాధ్యతను నిర్వర్తించగలుగుతావు. ఎప్పటికప్పుడు ఖర్చు పెడుతూ కూర్చుంటే నీకు రావడానికి ఆస్కారం లేదు కదా తల్లి. నీవు మాత్రం ఉన్నదానిలో సంతృప్తి చెందుతూ ఇంకా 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 అనే ఒక్క ఆలోచన విధానాన్ని మార్చుకోగలిగితే నేను నీకు సమయానికి సమయానుసారంగా నీకు సహాయం చేయడానికి నేను ముందుకు వస్తాను తల్లి. నేను ఏదో ఒక రూపంలో నీకు దారి చూపిస్తాను. అంతేకాని నువ్వు ఆర్భాటాలకు, హంగులకు, గొప్పలకు పోయి లేనివి మీద వేసుకుని అనవసరమైన ఖర్చులు చేస్తే దానికి నేను కూడా ఏమీ చేయలేనమ్మా. ఎవరికైనా సరే ఈ వనరులు అంటే ఈ నీకు వచ్చే ఆ దారి మాత్రం నిజాయితీగా ఉంటుంది. నువ్వు నిజాయితీగా పనిచేసుకుంటూ వెళ్ళి సంపాదించుకున్నదే నీకు శాశ్వతంగా ఉంటుంది. అంతేకాని ఎవరి దగ్గర నుంచి ఆశించకూడదు, ఎవరి దగ్గర నుంచి అన్యాయంగా తీసుకునే ఆలోచన అనేది నీకు రాకూడదు. నువ్వు ఎంతవరకు నిజాయితీగా ఉండి ఏ పని అయినా, ఏ ప్రదేశంలోనైనా, ఎక్కడైనా, ఎవరితో అయినా ఎంత నిజాయితీగా ఉంటావో నీకు ప్రతి ఒక్క పని యొక్క ప్రతిఫలం అనేది అంత నిజాయితీగానే వస్తుంది. నువ్వు ఎలా ఆలోచిస్తావో నీకు అన్నీ అలాగే జరుగుతాయి తల్లి. ఎందుకంటే దైవ బలం ఉన్న చోట ఏదైనా సరే వెంటనే జరుగుతుంది. అది మంచి అయినా కావచ్చు, చెడైనా కావచ్చు. ఇప్పుడు నీకు ఏదైనా చెడు జరిగింది అంటే నువ్వు ఎవరికో చెడు చేశావు గతంలో కానీ ఈ జన్మలో కానీ, అది నీకు తెలియకపోవచ్చు. కానీ దైవం అనేది ప్రతిదీ లెక్కిస్తూ ఉంటుంది. కాబట్టి నువ్వు మంచే చేస్తూ, మంచినే పంచుతూ, మంచి ఆలోచనలతోనే అందరినీ ఆరా ఆలోచిస్తూ అందరినీ మంచిగా అనుకుంటూ ఉంటే నీకు అంతా మంచే జరుగుతుంది. కాబట్టి ఉన్నదానితో సంతృప్తిగా బతకడం అలవాటు చేసుకుంటూ ఉండు. నీకు ఎప్పుడైనా అవసరం వస్తే నా చెయ్యి నీకు అందిస్తాను. ఏదో ఒక రూపంలో, ఏదో ఒక దారిలో నీకు సహాయం అనేది నేను చేస్తానని నేను నీకు చెప్తున్నాను, నేను నీకు మాటిస్తున్నాను తల్లి. కాబట్టి ముందు నిన్ను నువ్వు అదుపు చేసుకోవడం అలవాటు చేసుకో. మాటలైనా, చేతలైనా, మనసును అయినా అదుపులో ఉంచుకొని నీ ఖర్చుకు తగినట్టుగా, నీ ఆదాయానికి తగినట్టుగా నీ ఖర్చు అనేది నువ్వు నడుచుకుంటూ వెళ్ళి చక్కగా హ్యాపీగా సంతోషంగా ఉంటే నేను నీకు అవసరంలో ఆపదలో ఆదుకుంటాను తల్లి అని చెప్తున్నారు. అంతే కదండి, మనము మాత్రం ఉన్నదానిలో సంతృప్తిగా బతుకుతూ ఉంటే అనుకోని ఆపదలు వచ్చినప్పుడు భగవంతుడు మన సంతృప్తికి ఆయన మెచ్చి మనకి అవసరానికి ఆదుకోవడానికి, సహాయపడడానికి భగవంతుడు ఏదో ఒక రూపంలో సహాయం అందిస్తాడు. ఆర్థిక సమస్యలు అందరికీ ఉండేవే కాబట్టి ఎవరైనా సరే ఇలా ఆలోచిస్తూ ఇలా నడుచుకుంటూ ఉన్నట్లయితే భగవంతుడు తప్పకుండా కష్ట సమయంలో ఆదుకుంటాడని చెప్పి తెలియజేసుకుంటూ మన సాయి కుటుంబ సభ్యులందరిపై బాబావారి ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇట్లు మీ లవ్గని. ఓం సాయిరామ్.